హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే నేను వెరైటీ రెసిపీ చేస్తున్నానండి. టేస్ట్ టేస్ట్ అండి. ఇది వచ్చేసి ఈవినింగ్ స్నాక్స్ కానీ, పిల్లలకి లంచ్ బాక్స్ కానీ, అలాగే బ్రేక్ఫాస్ట్ కానీ పెట్టేయచ్చండి. స్నాక్స్ లాగా ప్రిపేర్ చేసి చాలా బాగుంటాయండి. హెల్దీ కూడా అండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎన్నో పోషకాలు ఉండే గింజలతో నేను ఈరోజు ప్రిపేర్ చేస్తున్నాను. ఇవి వచ్చేసి పనస గింజలతో వడలండి. చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయండి. సాఫ్ట్గా, అసలు పైన క్రంచీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఫస్ట్ అయితే నేను కప్పు పనస గింజలు తీసుకున్నాను, పెద్ద కప్పు నిండా తీసుకొని వాటిలో అయితే కొద్దిగా వాటర్ వేసేసి, సాల్ట్ వేసేసి 3 విజిల్స్ రానిచ్చి ఉడికిచ్చానండి. ఉడికిచ్చి తీసుకున్నాను. చల్లారిన తర్వాత మనం వాటిపై నుండే పొట్టు మొత్తం లేయర్ మొత్తం తీసేయాలండి. ఇలాగా 3 విజిల్స్ వస్తే సరిపోతుందండి. మనకి విత్తనాలు అనేది బాగా ఉడికిపోతాయండి, మెత్తగా సాఫ్ట్గా ఉడకాలండి మనకు వచ్చేసి ఇవి. కనీసం 3 విజిల్స్ రానిస్తే సరిపోతుంది. ఇలా చూడండి, మొత్తం గింజలకైతే ఈ విధంగా అయితే పొట్టు తీసేసుకోవాలి మనము. ఇది వచ్చేసి ఎన్నో పోషకాలు ఉంటాయండి పనస గింజల్లో, ఆరోగ్యానికి చాలా మంచి. పనస పండే కాదండి, మనకి పనస గింజల లోపల విత్తనాలు కూడా చాలా ఉపయోగపడతాయి, చాలా మంచివి కూడా ఆరోగ్యానికి. వీటితో కర్రీ చేసుకోవచ్చు. నేనైతే చాలా రకాల ఐటమ్స్ చేశాను. అలాగే ఈరోజు కూడా కొత్తగా ట్రై చేద్దామనేసి వడలు ప్రిపేర్ చేస్తున్నానండి. అన్నిటికైతే గింజలకి పొట్టు తీసి ఇలా మిక్సీ జార్ తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మనకు వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మనకు అప్పుడు గారెలు అనేది సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. ఇలా చూడండి, మొత్తం గ్రైండ్ చేసిన పేస్ట్ అంతా ఒక బౌల్కి తీసుకున్నాను. మనం తీసుకున్న తర్వాత ఒకసారి చేతితో బాగా కలపాలండి, ఎందుకంటే అక్కడక్కడ గింజలు ఉంటాయి కదా, అవి కూడా మనం మ్యాష్ చేసేసుకోవాలి మెత్తగా. అలా ఇప్పుడు వచ్చేసి ఒక ఉల్లిపాయ అండి, చిన్న కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, అలాగే కొత్తిమీర తరుగు, కరివేపాకు తరుగు వేసాను. అలాగే సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి అండి. మనకు కావాలంటే కొంచెం చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవచ్చు అండి. ఇప్పుడైతే కొద్దిగా పసుపు యాడ్ చేసేసాను. తర్వాత కొద్దిగా కారం కూడా యాడ్ చేశానండి. ఇవి స్పైసీగా ఉంటుంది, టేస్ట్ ఉంటుంది బాగా. సాల్ట్ కూడా యాడ్ చేశానండి, ఎందుకంటే సాల్ట్ చూసి వేసుకోవాలండి. ఆల్రెడీ నేను పనస గింజలు ఉడకబెట్టేటప్పుడు వేసాను కదా, అందుకనేసి సాల్ట్ అయితే తగినంత వేసేసాను. అలాగే నేను వచ్చేసి బియ్యం పిండి వేసానండి. 2 టేబుల్ స్పూన్ దాకా అయితే బియ్యం పిండి పడుతుంది. మనం దాన్ని బైండింగ్ పట్టేసి చూసుకోవాలండి, మనకు వడలాగా వచ్చేలాగా చూసుకోవాలండి. ఇంకా వాటర్ ఏం అవసరం లేదు, మనకు పనస గింజలు ఉండే తడే సరిపోతుంది. దానికి తగినంత పిండి వేసుకొని బియ్యం పిండి మనం ఇలా సాఫ్ట్గా వేళ్ళతో మదన చేస్తూ కలపాలండి బాగా. మనకు అనేది ఉప్పు, కారం, పసుపు, మనం వేసిన ఆనియన్ కానీ, అలాగే కొత్తిమీర, పచ్చిమిర్చి పేస్ట్ మొత్తము ఇలా బాగా కలుపుకొని ఒక్క 10 మినిట్స్ పక్కన పెట్టాలండి పిండి. అప్పుడు మనకు సాఫ్ట్గా బియ్యం పిండి వేసాం కదా, సాఫ్ట్గా అవుతుంది. ఈ లోపు అయితే కడాయి పెట్టేసి ఆయిల్ హీట్ చేసేసానండి నేను.
ఇప్పుడైతే ఆ పిండిని నాని మనం పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని ఇలా గారెల్లాగా చేసేసుకోవాలండి. అదే అరిచేతిలో పెట్టేసి ఇలా వడలాగా ఒత్తేసామంటే అంతేనండి. సింపుల్గా ఈజీగా చేసేయచ్చు. వీటిని మనం ఒకవేళ డీప్ ఫ్రై అవసరం లేదు అనుకుంటే కట్లెట్ లాగా షాలో ఫ్రై కూడా చేసుకోవచ్చండి. తక్కువ ఆయిల్ వేసేసి ఫ్రై చేసేసుకోవచ్చండి. అంతేనండి. మనం చూడండి, ఇలా ఈ గట్టిగా పిండి అనేది ఇలా రావాలి. మనకి ఏ సైజ్ అయితే కావాలో వడలు ఆ సైజులో పిండి తీసుకొని చేయాలండి. చాలా టేస్ట్ ఉంటాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా, అసలు చాలా టేస్ట్గా ఉంటాయి. అసలు వేడి వేడిగా తిన్నామంటే కనుక పైన క్రిస్పీగా ఉంటాయి, లోపల సాఫ్ట్గా అండి, చాలా బాగున్నాయి. అసలు తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు కానీ గారెలు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా వచ్చాయి ట్రై చేయండి తప్పకుండా. ఓకేనండి, bye. Thank you for watching.